Hi viewers, welcome to my channel. D S C S G T school assistant physical science prepare అయ్యే వారికి ఉపయోగపడేలా పదవ తరగతి ఫిజికల్ సైన్స్లోని ఎనిమిదవ పాఠ్యాంశం రసాయన బంధం అనే పాఠ్యాంశం నుంచి అతి ముఖ్యమైనటువంటి తొంభై మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలను తయారు చేయడం జరిగింది. వీటిలో మొదటి నలభై ఐదు ప్రశ్నలను ఆన్సర్లతో ఈ వీడియోలో పార్ట్ వన్ కింద వివరించడం జరుగుతుంది. తర్వాతి నలభై ఐదు ప్రశ్నలను పార్ట్ టూ కింద మరో వీడియోలో వివరించడం జరుగుతుంది. ఆ వీడియో సంబంధించిన లింకును కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత పార్ట్ టూ వీడియో చూస్తేనే మీకు కంప్లీట్ చాప్టర్ కవర్ అవుతుంది. కాబట్టి తప్పకుండా చూడగలరు. అలాగే ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ను ఫాస్ట్గా గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, క్రింది వానిలో ఏది రసాయన చర్యశీలతను ప్రదర్శించవు? ఆప్షన్ వన్ ఒకటవ గ్రూప్ మూలకాలు, ఆప్షన్ టూ పద్దెనిమిదవ గ్రూప్ మూలకాలు, ఆప్షన్ త్రీ పదిహేడు గ్రూప్ మూలకాలు, ఆప్షన్ ఫోర్ రెండవ గ్రూప్ మూలకాలు. ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేయండి friends. The correct answer option two పద్దెనిమిది గ్రూప్ మూలకాలు. నెక్స్ట్ రెండో ప్రశ్న, క్రింది వానిలో ఏ మూలకంలో వేలెన్సీ కర్పరంలో ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉండవు? Option one helium, option two neon, option three argon, option four krypton. The correct answer option one helium. Next మూడో ప్రశ్న, వ్యాలెన్సీ ఎలక్ట్రాన్ సిద్ధాంతంను ప్రతిపాదించినది? Option one Pauling, option two London, option three Lewis మరియు Kossel, option four Bohr. The correct answer option three Lewis మరియు కోసెల్. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, లోహ మరియు అలోహ పరమాణుల మధ్య ఏర్పడే బంధం. ఆప్షన్ వన్ సమయోజనీయ బంధం, ఆప్షన్ టూ అయానిక బంధం, ఆప్షన్ త్రీ డేటివ్ బంధం, ఆప్షన్ ఫోర్ లోహ బంధం. The correct answer option two అయానిక బంధం. నెక్స్ట్ ఐదో ప్రశ్న, క్రింది వానిలో అయానిక బంధం దేనిలో లేదు? Option one sodium chloride N A C L, option two M G C L two magnesium chloride, option three A L C L three aluminium chloride, option four H two O. The correct answer option four H two O నీరు. నీటి అణువు ఏర్పడంలో అయానిక బంధము ఉండదు. నెక్స్ట్ ఆరో ప్రశ్న, క్రింది వానిలో ఏది అయానిక పదార్థ ధర్మం కాదు? ఆప్షన్ వన్ స్ఫటిక ఘన పదార్థాలు, ఆప్షన్ టూ అధిక ద్రవీభవన స్థానము, ఆప్షన్ త్రీ నీటిలో కరగవు, ఆప్షన్ ఫోర్ నీటిలో కరుగుతాయి. The correct answer option three నీటిలో కరగవు. నెక్స్ట్ ఏడో ప్రశ్న, దేనిలో అయానిక బంధం ఉంటుంది? Option one magnesium chloride, option two sodium oxide, option three aluminium chloride, option four పైవన్నీ.
The correct answer option four పైవన్నీ. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, అయానిక పదార్థంలో ఒక అయాన్ చుట్టూ ఉండే వ్యతిరేక ఆవేశం గల అయాన్ల సంఖ్యను ఏమంటారు? ఆప్షన్ వన్ పరమాణు సంఖ్య, ఆప్షన్ టూ ద్రవ్యరాశి సంఖ్య, ఆప్షన్ త్రీ సమన్వయ సంఖ్య, ఆప్షన్ ఫోర్ ఆక్సీకరణ సంఖ్య. The correct answer option three సమన్వయ సంఖ్య. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, ఎన్ఏసిఎల్ సోడియం క్లోరైడ్ స్ఫటిక నిర్మాణము. ఆప్షన్ వన్ అంతఃకేంద్రక ఘనము, ఆప్షన్ టూ ఫలక కేంద్రక ఘనము, ఆప్షన్ త్రీ సరళ కేంద్రక ఘనము, ఆప్షన్ ఫోర్ షట్కోణ ఘనము. The correct answer option two ఫలక కేంద్రక ఘనము. పదో ప్రశ్న, క్రింది మూలకాలలో దేని రుణ విద్యుదాత్మకత ఎక్కువ? Option one sodium, option two oxygen, option three magnesium, option four calcium. The correct answer option two oxygen. ఆక్సిజన్కి రుణ విద్యుదాత్మకత ఎక్కువ. నెక్స్ట్ పదకొండో ప్రశ్న, ఎక్స్ పవర్ ట్వంటీ త్రీ అనే మూలకము వై అనే మూలకంలో అయానిక బంధాన్ని ఏర్పరచును. అయినా ఎక్స్ ఏర్పరిచే అయాన్పై గల ఆవేశం. Option one plus one, option two plus two, option three minus one, option four minus two. The correct answer option one plus one. పన్నెండు ప్రశ్న, ఒక మూలకం ఏసిఎల్ ఫోర్ అనే క్లోరైడ్ను ఏర్పరచును. అప్పుడు ఏ అనే మూలకం వ్యాలెన్సీ కరపత్రంలో ఉండే ఎలక్ట్రాన్ల సంఖ్య. ఆప్షన్ వన్ ఒకటి, ఆప్షన్ టూ రెండు, ఆప్షన్ త్రీ మూడు, ఆప్షన్ ఫోర్ నాలుగు. The correct answer option four నాలుగు. ఇక్కడ మూలకం ఏదంటే carbon, C C L four carbon chloride ఏర్పడుతుంది. పదమూడవ ప్రశ్న, రెండు పరమాణువుల మధ్య ఎలక్ట్రాన్లు సమిష్టిగా పంచుకోవడం ద్వారా ఏర్పడే బంధము. ఆప్షన్ వన్ అయానిక బంధము, ఆప్షన్ టూ సమయోజనీయ బంధము, ఆప్షన్ త్రీ ఎలక్ట్రోవాలెంట్ బంధము, ఆప్షన్ ఫోర్ లోహ బంధము. The correct answer option two సమయోజనీయ బంధము. నెక్స్ట్ పద్నాలుగు ప్రశ్న, క్రింది వానిలో ద్విబంధమును కలిగిన అణువు. Option one F two, option two O two, option three N two, option four C H four. The correct answer option two O two, oxygen. Oxygen అణువు ద్విబంధమును కలిగి ఉండును. నెక్స్ట్ పదహైదు ప్రశ్న, అణువులో ఒక పరమాణువు ఏర్పరిచే సంయోజనీయ బంధాల సంఖ్యను ఏమంటారు? Option one electrovalency, option two అణుసాదృశ్యాలు, option three సంయోజకత, option four సమన్వయ సంఖ్య. The correct answer option three సంయోజకత. Next పదహారు ప్రశ్న, ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ముఖ్యమైన ప్రశ్న అండి. ఒక నానోమీటర్ దేనికి సమానం? Option one ten power minus ten meter, option two ten power minus twelve meter, option three ten power minus eight meter, option four ten power minus nine meter.
The correct answer option four ten power minus nine meter. Next పదిహేడు ప్రశ్న, వెస్పర్ సిద్ధాంతంను ప్రతిపాదించినది? ఆప్షన్ వన్ కోసెల్ మరియు లూయిస్, ఆప్షన్ టూ సిడ్జ్విక్ మరియు పావెల్, ఆప్షన్ త్రీ హిట్లర్ మరియు London, option four Louis. The correct answer option two Sidgwick మరియు పావెల్. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, నీటి అణువులో ఆక్సిజన్ సంకరీకరణం. Option one S P, option two S P two, option three S P three, option four S P three D. The correct answer option three S P three. S P three సంకరీకరణం ద్వారా ఆక్సిజన్ అణువు ఏర్పడుతుంది. నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న, అమ్మోనియా ఎన్హెచ్ త్రీ అణువులో బంధకోణము. ఆప్షన్ వన్ నూట తొమ్మిది డిగ్రీల twenty eight minutes, option two నూట నాలుగు డిగ్రీల ముప్పై ఒకటి మినిట్, ఆప్షన్ త్రీ నూట ఏడు డిగ్రీల నలభై ఎనిమిది మినిట్, ఆప్షన్ ఫోర్ నూట ఇరవై డిగ్రీలు. The correct answer option three one nought seven degrees forty eight minutes. Next ఇరవై ప్రశ్న, ఏ అణువులో ఒంటరి ఎలక్ట్రాన్ జంటలు లేవు? Option one H two O, option two N H three, option three C H four, option four పైవన్నీ. ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option three methane C H four. Next ఇరవై ఒకటి ప్రశ్న, బిఎఫ్ త్రీ బోరాన్ ట్రైఫ్లోరైడ్ అణువు ఆకృతి. Option one pyramidal, option two చతుర్ముఖీయం, option three కోణీయం, option four సమతల త్రిమితీయం. The correct answer option four సమతల త్రిమితీయం. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న, ఒక పరమాణువులోని సమశక్తియుత ఆర్బిటాలు ఒకదానితో ఒకటి కలిసి ఒకే రకమైన సమాన సంఖ్యలో క్రొత్త ఆర్బిటాలు ఏర్పడే దృగ్విషయమును ఏమంటారు? ఆప్షన్ వన్ అనుసాదృశ్యము, ఆప్షన్ టూ సంకరీకరణం, ఆప్షన్ త్రీ రూపాంతరత, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. The correct answer option two సంకరీకరణం, hybridisation. Next ఇరవై మూడో ప్రశ్న, పరమాణు ఆర్బిటాలు కేంద్రకాలను కలిపే అక్షీయ రేఖపై ఏర్పడే బంధము. ఆప్షన్ వన్ పై బంధము, ఆప్షన్ టూ సిగ్మా బంధము, ఆప్షన్ త్రీ సిగ్మా లేదా పై బంధము, ఆప్షన్ ఫోర్ అయానిక బంధము. The correct answer option two sigma బంధము. నెక్స్ట్ ఇరవై నాలుగు ప్రశ్న, బెరీలియం క్లోరైడ్ అణువులో బంధకోణం మరియు ఆకృతి. ఆప్షన్ వన్ నూట ఎనభై డిగ్రీలు మరియు సమతలము, ఆప్షన్ టూ నూట ఇరవై డిగ్రీలు మరియు రేఖీయము, ఆప్షన్ త్రీ నూట ఎనభై డిగ్రీలు రేఖీయము, ఆప్షన్ ఫోర్ నూట తొమ్మిది డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు మరియు రేఖీయం.
The correct answer option three నూట ఎనభై డిగ్రీలు మరియు రేఖీయము. బంధకోణం నూట ఎనభై ఉంటుంది, ఆకృతి రేఖీయం ఉంటుందండి. నెక్స్ట్ ఇరవై ఐదు ప్రశ్న, క్రింది వానిలో సరికాని జంట అణువు బంధకోణాలు ఇచ్చాడు. Option one methane C H four one నూట తొమ్మిది డిగ్రీల twenty eight minutes. Option two H two O నీరు నూట నాలుగు డిగ్రీల ముప్పై ఒకటి నిమిషాలు. Option three ammonia N H three నూట ఏడు డిగ్రీల నలభై ఎనిమిది నిమిషాలు. Option four B F three boron trifluoride నూట ఎనభై డిగ్రీలు. The correct answer option four B F three boron trifluoride నూట ఎనభై డిగ్రీలు అనేది సరికాని జంట, ఎందుకంటే దీని బంధకోణము నూట ఇరవై డిగ్రీలు. నెక్స్ట్ ఇరవై ఆరు ప్రశ్న, ఏ ఆర్బిటాల అతిపాతం వలన హెచ్సిఎల్ హైడ్రోజన్ క్లోరైడ్ అణువు ఏర్పడును? ఆప్షన్ వన్ హైడ్రోజన్లోని వన్ ఎస్ ఆర్బిటల్ మరియు క్లోరిన్లోని two p orbital. Option two హైడ్రోజన్లోని one yes orbital మరియు క్లోరిన్లోని three p orbital. Option three హైడ్రోజన్లోని two yes orbital మరియు క్లోరిన్లోని two p orbital. Option four హైడ్రోజన్లోని one yes orbital మరియు క్లోరిన్లోని four p orbital. The correct answer option two హైడ్రోజన్లోని one yes orbital మరియు క్లోరిన్లోని త్రీ పి ఆర్బిటల్. నెక్స్ట్ ఇరవై ఏడు ప్రశ్న, ఈ కింది వానిలో ఏ జంట అసత్యము? అణువు ఇక్కడ పరమాణు సంఖ్య మధ్య బంధాల సంఖ్య ఇచ్చాడు. ఆప్షన్ వన్ ఫ్లోరిన్ బంధాల సంఖ్య ఒకటి, ఆప్షన్ టూ ఆక్సిజన్ బంధాల సంఖ్య రెండు, ఆప్షన్ త్రీ నైట్రోజన్ బంధాల సంఖ్య మూడు, ఆప్షన్ ఫోర్ హైడ్రోజన్ బంధాల సంఖ్య రెండు. The correct answer option four hydrogen బంధాల సంఖ్య రెండు. ఇది అసత్యం, ఎందుకంటే హైడ్రోజన్ బంధాల సంఖ్య ఒకటి. నెక్స్ట్ ఇరవై ఎనిమిది ప్రశ్న, ధృవాత్మక సంయోజన బంధం లేని అణువు. Option one H C L, option two H two O, option three C H four, option four N H three. The correct answer option three C H four methane. Methane అణువులో ధృవాత్మక సంయోజన బంధం ఉండదు. నెక్స్ట్ ఇరవై తొమ్మిది ప్రశ్న, వ్యాలెన్సీ బంధ సిద్ధాంతం ముఖ్యాంశం కానిది. ఆప్షన్ వన్ వ్యతిరేక స్పిన్ కలిగిన ఎలక్ట్రాన్లు ఉన్న రెండు ఆర్బిటాల అతిపథం వలన బంధం ఏర్పడును. ఆప్షన్ టూ ఆర్బిటాల అతిపథం ఎక్కువగా ఉండే బలమైన బంధం ఏర్పడును. ఆప్షన్ త్రీ పరమాణు కేంద్రక అక్షాల వెంబడి ఆర్బిటాల అతిపథం వలన సిగ్మా బంధం ఏర్పడును. ఆప్షన్ ఫోర్ సిగ్మా బంధము పై బంధం కంటే బలహీనమైనది. The correct answer option four sigma బంధము పై బంధం కంటే బలహీనమైనది. ఇది రాంగ్ అండి, ఎందుకంటే సిగ్మా బంధము పై బంధం కంటే బలమైనది. నెక్స్ట్ ముప్పై ప్రశ్న, ఏబి మరియు సి అను మూలకాల పరమాణు సంఖ్యలు వరుసగా ఆరు, పదకొండు, పదిహేడు. ఏ రెండు మూలకాల మధ్య అయానిక బంధము ఏర్పడును? ఆప్షన్ వన్ ఏ మరియు బి, ఆప్షన్ టూ బి మరియు సి, ఆప్షన్ త్రీ ఏ మరియు సి, ఆప్షన్ ఫోర్ ఏ రెండు మూలకాల మధ్య అయినా ఏర్పడును.
The correct answer option two B మరియు సి. బి పదకొండు, సి పదిహేడు. పదకొండు పరమాణు సంఖ్య ఉండేది సోడియము, పదిహేడు పరమాణు సంఖ్య ఉండేది క్లోరిన్. కాబట్టి సోడియము క్లోరిన్ రెండు కలిసి అయానిక బంధం ద్వారా సోడియం క్లోరైడ్ ఏర్పడును. నెక్స్ట్ ముప్పై ఒకటో ప్రశ్న, క్రింది వానిలో ఏ అణువు ఏర్పడదు? అంటే ప్రకృతిలో ఏ అణువు ఏర్పడదు? Option one hydrogen H two, option two argon A A R two, option three nitrogen N two, option four oxygen O two. The correct answer option two argon A R two. ఇది ప్రకృతిలో ఏర్పడదు. మిగిలినవి మనకు హెచ్ టూ కానీ ఎన్ టూ కానీ ఓ టూ కానీ ఏర్పడతాయి. నెక్స్ట్ రెండో ప్రశ్న, జడవాయు మూలకాల వ్యాలెన్సీ కర్పూర ఎలక్ట్రాన్ విన్యాసం. Option one N S two N P one, option two N S two N P four, option three N S two N P five, option four N S two N P six. The correct answer option four N S two N P six. Next ముప్పై మూడో ప్రశ్న, వ్యాలెన్సీ కర్పూరంలో రెండు ఎలక్ట్రాన్లు కలిగిన ఎక్స్ అనే మూలకము వ్యాలెన్సీ కర్పూరంలో ఏడు ఎలక్ట్రాన్లు కలిగిన వై అనే మూలకంలో కలిసినప్పుడు ఏర్పడే అయానిక్ పదార్థం యొక్క formula. Option one X Y, option two X two Y, option three X Y two, option four X Y four. The correct answer option three X Y two. ఇక్కడ వ్యాలెన్సీ కర్పూరంలో రెండు ఎలక్ట్రాన్లు కలిగిన మూలకము బెరిలియము, ఏడు ఎలక్ట్రాన్లు కలిగిన మూలకము క్లోరిన్. ఇవి రెండు కలిసినప్పుడు ఏర్పడే పదార్థము బెరీలియం క్లోరైడ్ బీఈసిఎల్ టూ ఏర్పడుతుంది. నెక్స్ట్ ముప్పై నాలుగు ప్రశ్న, క్రింది వానిలో ఏది సత్యము? ఆప్షన్ వన్ ఎలక్ట్రాన్ బదిలీ వలన అయానిక బంధం ఏర్పడును. ఆప్షన్ టూ అయానిక బంధాన్ని ఎలక్ట్రోవాలెంట్ బంధం అని కూడా అంటారు. ఆప్షన్ త్రీ అయానిక బంధము రుణ విద్యుదాత్మకతలో ఎక్కువ తేడా ఉన్న రెండు పరమాణుల మధ్య ఏర్పడును. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. The correct answer option four పైవన్నీ సరైనవి. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఎన్ఏసిఎల్ సోడియం క్లోరైడ్ స్ఫటికంలో ఎన్ఏ ప్లస్ మరియు సిఎల్ మైనస్ అయాన్ల సమన్వయ సంఖ్యలు. ఆప్షన్ వన్ ఆరు ఇష్టు ఎనిమిది, ఆప్షన్ టూ ఆరు ఇష్టు ఆరు, ఆప్షన్ త్రీ ఎనిమిది ఇష్టు ఎనిమిది, ఆప్షన్ ఫోర్ ఎనిమిది ఇష్టు ఆరు. The correct answer option two ఆరు ఇష్టు ఆరు. నెక్స్ట్ ముప్పై ఆరో ప్రశ్న, క్రింది వాటిలో ఏది క్యాటయాన్ ఏర్పడుటకు అనుకూలం కాదు? ఆప్షన్ వన్ అధిక పరమాణు సైజు, ఆప్షన్ టూ అల్ప అయనీకరణ శక్మము, ఆప్షన్ త్రీ అధిక అయ అయనీకరణ శక్మము, ఆప్షన్ ఫోర్ తక్కువ రుణ విద్యుదాత్మకత. The correct answer option three అధిక అయనీకరణ శక్మము. అధిక అయనీకరణ శక్మము ఉంటే ఆ క్యాటయాన్ ఏర్పడదు. నెక్స్ట్ ముప్పై ఏడు ప్రశ్న, అయనీకరణ సమ్మేళనం ఏవైనా రెండు మూలకాల మధ్య ఏర్పడినప్పుడు ఆ మూలకాల మధ్య రుణ విద్యుదాత్మకత తేడా. ఆప్షన్ వన్ ఒకటి పాయింట్ తొమ్మిది కంటే తక్కువ, ఆప్షన్ టూ ఒకటి పాయింట్ తొమ్మిది కంటే ఎక్కువ, ఆప్షన్ త్రీ ఒకటి పాయింట్ తొమ్మిది కంటే ఎక్కువ లేదా తక్కువ ఉండొచ్చు, ఆప్షన్ ఫోర్ ఒకటి పాయింట్ తొమ్మిదికి సమానం లేదా ఎక్కువ.
The correct answer option two ఒకటి పాయింట్ తొమ్మిది కంటే ఎక్కువ. ఒకటి పాయింట్ తొమ్మిది కంటే ఎక్కువ ఉన్నప్పుడే మనకు అయానిక సమ్మేళనము ఏర్పడుతుంది. నెక్స్ట్ ముప్పై ఎనిమిది ప్రశ్న, క్రింది వేటిలో ఏకబంధాలు మాత్రమే కలవు? Option one F two, option two H two O, option three N H three, option four పైవన్నీ. The correct answer option four పైవన్నీ. నెక్స్ట్ ముప్పై తొమ్మిది ప్రశ్న, ఎన్ నైట్రోజన్ అణువులో రెండు నైట్రోజన్ పరమాణువుల మధ్య సమిష్టిగా పంచుకునే ఎలక్ట్రాన్ల సంఖ్య. ఆప్షన్ వన్ నాలుగు, ఆప్షన్ టూ ఆరు, ఆప్షన్ త్రీ మూడు, ఆప్షన్ ఫోర్ ఎనిమిది. The correct answer option two ఆరు. ఆరు ఎలక్ట్రాన్లను నైట్రోజన్ అణువు సమానంగా పంచుకొని ఏర్పడుతుంది. నెక్స్ట్ నలభై ప్రశ్న, క్రింది వాటిలో సమయోజన బంధం దేనిలో ఉండదు? Option one C H four methane, option two H two O నీరు, option three ammonia N H three, option four N A C L sodium chloride. The correct answer option four N A C L sodium chloride. ఇక్కడ అయానిక బంధం ద్వారా ఎన్ఏసిఎల్ ఏర్పడుతుంది. నెక్స్ట్ నలభై ఒకటి ప్రశ్న, వెస్పట్ సిద్ధాంతం దేనిని వివరించలేదు? ఆప్షన్ వన్ బంధాల బలాలను, ఆప్షన్ టూ బంధ కోణాలను, ఆప్షన్ త్రీ అణువుల ఆకృతి, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. The correct answer option one బంధాల బలాలను. బంధాల బలాలను వెస్పట్ థీరం వివరించదు, బంధన కోణాలను ఆకృతులను వివరిస్తుంది. నెక్స్ట్ నలభై రెండు ప్రశ్న, క్రింది వానిలో సరికాని జంట అణువు సంకరీకరణం ఇచ్చాడు. Option one H two O S P three సంకరీకరణము, option two beryllium chloride B E C L two S P సంకరీకరణము, option three B F three boron trifluoride S P three సంకరీకరణము, option four ammonia N H three S P three సంకరీకరణం. The correct answer option three B F three S P three సంకరీకరణం. ఇక్కడ సరికాని జంట అండి, ఎందుకంటే బిఎఫ్ త్రీ బోరాన్ ట్రైఫ్లోరైడ్ అనేది ఎస్పీ టూ సంకరీకరణం ద్వారా ఏర్పడుతుంది. నెక్స్ట్ నలభై మూడు ప్రశ్న, నీటి అణువులో బంధ కోణము నూట తొమ్మిది డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాల కంటే వేరుగా ఉండడానికి కారణం. ఆప్షన్ వన్ కోణీయ ఆకారము, ఆప్షన్ టూ ఒంటరి ఎలక్ట్రాన్ మరియు బంధ ఎలక్ట్రాన్ జంటల మధ్య వికర్షణ, ఆప్షన్ త్రీ రెండు ఒంటరి ఎలక్ట్రాన్ జంటల మధ్య వికర్షణ, ఆప్షన్ ఫోర్ బంధ ఎలక్ట్రాన్ ఒంటరి ఎలక్ట్రాన్ జంటల మధ్య వికర్షణ. The correct answer option three రెండు ఒంటరి ఎలక్ట్రాన్ జంటల మధ్య వికర్షణ. దీని కారణంగా నీటి అణువులో నూట తొమ్మిది డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు కాకుండా నూట నాలుగు డిగ్రీల ముప్పై ఒక్క మినిట్స్గా బంధకోణము ఉంటుంది. నెక్స్ట్ నలభై నాలుగు ప్రశ్న, వెస్పట్ను విస్తరించుము. Option one valency shell electron pair రిప repulsion theory, option two valency shell electron pair reform theory, option three valency shell electron pair reconstruction theory, option four valency shell electron pair receive theory.
The correct answer option one valence shell electron pair repulsion theory. Next నలభై ఐదు ప్రశ్న, అమ్మోనియా ఎన్హెచ్ త్రీ అణువులో ఏ ఆర్బిటాల్ల అతిపాతం ద్వారా సిగ్మా బంధము ఏర్పడును? Option one S P three S P three, option two S P three S, option three S P two S, option four S P S. The correct answer option two S P three S. Thank you. ఇదే పాఠ్యాంశానికి సంబంధించినటువంటి మరో నలభై ఐదు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు చూడడానికి క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా చూడగలరు. మరొక అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.